హలో అందరికీ అందరికీ హ్యాపీ ఉగాది అండి. ఉగాది రోజున మార్నింగే లేచాను అనమాట. ఏమంటే తొందరగా పనులన్నీ అయిపోతాయి అనేసి. ఈరోజు ఇల్లు తుడిచేసుకొని, తర్వాత ముగ్గులు పెట్టేసుకొని, తర్వాత మనం ఏదైనా ప్రసాదం అవన్నీ చేసుకోవాలి కదా, కాబట్టి కొంచెం తొందరగా లేచా అనమాట. మళ్ళీ లేట్ అయిందంటే మా బాబు ఉంటాడు, అస్సలు కుదరదు. ఒకటి చేస్తూ ఉంటే ఇంకోటి చెడగొడతా ఉంటాడు అనమాట. తర్వాత బయట ముగ్గులు పెట్టేశాను. సంక్రాంతికి అయితే పెద్ద ముగ్గు వేస్తాం, కానీ మామూలుగా ఉగాదికి అయితే కొంచెం చిన్నదే వేశాను. చీకట్లో సరిగా కనపడట్లేదని కొంచెం లైటింగ్ వచ్చిన తర్వాత కొంచెం వీడియో తీసి పెట్టానండి. ఈ విధంగా వేసుకున్న ముగ్గు. ఇక్కడ వచ్చేసి షాప్ దగ్గర మరీ చిన్నదనమాట. ఒక two days three days holidays వచ్చాయంటే ఊరికి వెళ్ళిపోతూ ఉంటాం కదా. చాలామంది ఊర్లోకి అయితే పోయారు ఈసారి సండే మండే అన్నీ కలిసి రావడం వల్ల. కాబట్టి ఓలిగలు ఉంటలు అన్నీ చేసుకుంటూ ఉంటారు ఇంట్లో. కాకపోతే నేను ఓలిగలు అవన్నీ చేయనండి. అవి కొంచెం ఎందుకో నాకు పెద్దగా కష్టం అనిపిస్తుంది ఓలిగలు, అందుకనే చేయను. కొంచెం ఈజీగా నాకు వచ్చింటివే చేస్తూ ఉంటా. నేను చేస్తే అంత టేస్టీగా అనిపించవు అనమాట నాకు ఓలిగలు, అందుకనేసి నేను పెద్దగా చెయ్యను ఇంట్లో. ఎప్పుడైనా కావాలంటే బయట తెచ్చుకుంటూ ఉంటాము. ఫస్ట్ అయితే నేను గోధుమ పిండి అయితే కలిపి పెట్టుకుంటా ఉన్నా. ఏమంటే టిఫిన్కి పూరి చేద్దాం అనుకున్నా కాబట్టి గోధుమ పిండి కలిపి పెట్టుకున్నామంటే మనకి బాగా సాఫ్ట్గా వస్తాయి పూరీలు అనేటివి, బాగా పొంగుతాయి కూడా. ఏదైనా స్వీట్ చేసి దేవునికి ప్రసాదంలాగా పెడతారు కదా, నేను గులాబ్ జామ్ అలాగే ఫ్రూట్ సలాడ్ ఆ రెండు చేద్దాం అనుకున్నా. కాబట్టి వాటికి కావాల్సినవన్నీ నైటే తెచ్చిపెట్టుకున్నా ముందు రోజు. ఇవన్నీ ప్రసాదంలాగా దేవునికి పెడతాం కాబట్టి ఎప్పుడు నోటితో తీయడం అలా చేయకూడదండి. ఇలా కట్ చేయడము లేకపోతే హ్యాండ్తోనే లాగడము అట్లా చేయాలి. గులాబ్ జామ్ పిండిని కూడా మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నామంటే మనకి బా బాల్స్ అనేటివి చాలా బాగా వస్తాయండి. పిండి అనేది చాలా సాఫ్ట్గా అవుతుంది. అందుకని కొంచెం మిల్క్ వేసి బాగా మనం చపాతీ పిండిని ఎలా అయితే కలిపి ముద్దలాగా చేసుకుంటామో ఆ విధంగా చేసి పక్కన పెట్టేసుకుంటున్నా. తర్వాత ఫ్రూట్ సలాడ్ కోసం నేను అన్ని ఫ్రూట్స్ అన్నీ తీసుకున్నానండి. నేనైతే చాలా తక్కువే వేసాను ఫ్రూట్స్. మామూలుగా అయితే ఇంకా దానిమ్మ అవన్నీ వేసుకోవచ్చు. నేనైతే గ్రేప్స్, బనానా, అలాగే యాపిల్, అలాగే మస్క్ మెలన్ ఆ నాలుగు అయితే వేస్తా ఉన్నా. ఫ్రూట్స్ అన్నీ తీసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక సర్వలో మిల్క్ వేసి పెట్టాను అనమాట. స్టవ్ పైన వేడెక్కుతూ ఉంటాయి అనేసి. కొంచెం గుంతగా ఉండే గిన్నెలో అయినా చేసుకోవచ్చు. తర్వాత నేను కస్టర్డ్ పౌడర్ అయితే తీసుకొని ఇలా ఒక బౌల్లోకి తీసుకున్నానండి. తర్వాత కొంచెం వాటర్ కానీ కొంచెం మిల్క్ కానీ వేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసి పక్కన పెట్టుకొని వీటిని మిల్క్లో వేయడం వల్ల గడ్డలు కట్టుకోకుండా ఉంటుంది. మెయిన్ కస్టర్డ్ పౌడర్లో అందరూ మిల్క్ వేసి మిక్స్ చేస్తారు కదా, కానీ నేను వాటర్ వేసి చేస్తానండి. ఎందుకు అంటే మిల్క్ వేయడం వల్ల ఒక్కోసారి గడ్డలు కడుతుంది, వాటర్ వేయడం వల్ల అసలు గడ్డలే కట్టదండి, చాలా బాగా వస్తుంది ఈజీగా. తర్వాత ఇంకా ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకుంటున్నా. గ్రేప్స్, బనానా అన్నీ కూడా కట్ చేసుకో. ఎంత చిన్న చిన్న పీసెస్ వీలైతే అంత చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్రూట్స్ అన్నీ కట్ చేసి పక్కన పెట్టాను. అంతలోపు మిల్క్ కూడా కాగాయి అనమాట. తర్వాత నేను ఈ కస్టర్డ్ పౌడర్ ఉంది కదా మిక్స్ చేసి పెట్టుకునేది, దాన్ని ఇందులో వేసి మిల్క్లో మొత్తం మిక్స్ చేసుకుంటున్నా. తర్వాత షుగర్ అయితే యాడ్ చేస్తున్నా. షుగర్ కానీ మనం ఏది కానీ ప్రసాదంలాగా దేవునికి పెడతాం కాబట్టి టేస్ట్ చూడకూడదు కాబట్టి మామూలుగానే వేసేసాను అనమాట.
ఫ్రూట్స్ మాత్రం ఇప్పుడే వేయకూడదండి. ఈ మిల్క్ మొత్తం బాగా కూల్ అవ్వాలి. తర్వాత ఈ ఫ్రూట్స్ అన్నీ అందులో వేసుకొని మిక్స్ చేసుకోవాలి అంతే. ఫ్రూట్ సలాడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత గులాబ్ జామ్ కోసం మనం పిండి కలిపి పెట్టుకున్నాం కదా, అది బాగా నానిందండి. ఇప్పుడు తీసి చిన్న చిన్న బాల్స్ అయితే చేసుకుంటున్నాం. మనకి ఎంత చిన్నవి వీలైతే అంత చిన్నవి చేసుకోవాలండి. అప్పుడే మనకి బాగా ఉబ్బుతాయి అన్నమాట. పాకంలో వేసినప్పుడు బాగా ఉబ్బి లోపలికి కూడా మనకి స్వీట్నెస్ అనేది లోపలికి కూడా పోతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. లావుగా చేసుకుంటే లోపల కొంచెం పచ్చి పచ్చిగా కొంచెం టేస్ట్ తక్కువ ఉన్నట్లుగా, అలాగే కొంచెం స్వీట్ తక్కువ ఉన్నట్లుగా అట్లా అనిపిస్తుంది. కాబట్టి చిన్న బాల్స్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది టేస్ట్. నేను చాలా చిన్న బాల్స్ అయితే చేసి అన్నీ రెడీ పెట్టేసుకున్న ప్లేట్లో. తర్వాత ఆయిల్ కూడా బాగా కాగింది. తర్వాత ఇంకో సర్వ్ ఉంది కదా, దాంట్లో వచ్చేసి పాకానికి వేసాను అనమాట. వాటరు, షుగరు, అలాగే యాలకులు దంచి అందులో వేసేసుకున్నా. ఆయిల్లో ఇప్పుడు ఈ బాల్స్ అన్నీ వేసుకుంటున్నా. మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి ఈ బాల్స్ని. మనం ఎక్కువ మంట పైన వేపామంటే పై పైన రెడ్ కలర్ వస్తుంది, కానీ టేస్ట్ అయితే అంత బాగుండవండి. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టి ఇలా చేసుకున్నామంటే చాలా బాగుంటాయి. తర్వాత పాకం కూడా మనకి ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా కాగనివ్వాలండి. షుగరు, వాటరు మనం వేలకలు వేస్తాం కదా, అవి బాగా ఇట్లా గోల్డ్ కలర్ వచ్చిందంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మందంగా పాకంలాగా ఉండకుండా ఈ విధంగా చేసుకున్నారంటే పిల్లలకి పెట్టినా కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. మందంగా ఉందంటే కొంచెం వాళ్ళకి దగ్గు అలా వచ్చేస్తుంది తొందరగా. ఈ బాల్స్ అన్నీ ఆ పాకంలో వేసేసి పక్కన పెట్టేసాను అనమాట. తర్వాత నేను ఈ ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఇందులో వేసేస్తున్నా మిల్క్లో, ఎందుకంటే ఇది బాగా కూల్ అయిందనమాట. కాబట్టి ఈ ఫ్రూట్స్ అన్నీ ఇందులో వేసుకున్నామంటే ఇప్పుడు చాలా బాగుంటాయి ఫ్రెష్గా. వేడి మీద వేసామంటే నల్లగా అయిపోతాయండి ఫ్రూట్స్ అన్నీ, కాబట్టి మొత్తం కూల్ అయిన తర్వాతే వేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ పూరీ పిండి కూడా మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు పూరీలు అయితే చేసేస్తా ఉన్నా. ఒకసారి వంట రూమ్లో మొత్తం కంప్లీట్ అయిపోయిందంటే ఇంకా అసలు పనే ఉండదు వంట రూమ్తో మనకి. కనీసం పది నిమిషాల ముందన్నా మనం పూరీ పిండిని అయితే కలిపి పెట్టుకోవాలండి. అప్పుడే పూరి పూరి అనేది చాలా బాగా పొంగుతుంది, చాలా సాఫ్ట్గా వస్తుంది కూడా. ఇలా పూరీలన్నీ చేసేసుకున్నాను. తర్వాత దీనికి కాంబినేషన్గా నేను పల్లీల చట్నీ అయితే చేశానండి. బొంబాయి చట్నీ చేసుకోవచ్చు, పల్లీ చట్నీ చేసుకోవచ్చు. నేను చాలా వరకు పల్లీ చట్నీనే చేస్తాను. అన్నీ రెడీ అయిపోయాయి కదా. ఇంక ఇప్పుడు వంట పని అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత మనం వాడి పక్కన పెట్టిన గిన్నెలన్నీ వాష్ చేసుకోవాలి. ఒకసారి వాష్ చేసామంటే సరిపోతుంది. అదే ఇక్కడ పెట్టేసి ఇంకో పనిలోకి వెళ్ళామంటే ఇది అలాగే ఇన్కంప్లీట్గా ఉండిపోతుంది. తర్వాత లేజినెస్ కూడా వస్తుంది. కాబట్టి ఎప్పుడైనా ఒక పనిని స్టార్ట్ చేసిన తర్వాత దాన్ని మొత్తం కంప్లీట్ చేయడం చాలా వరకు మంచిది. నేను చెత్త ఎలాగో పడేస్తానని మొత్తం అలా కవర్లో పెట్టేసుకున్నా. ఈ రోజు ఇంకా పడేస్తాను అనమాట దీపం పెట్టకముందే. తర్వాత గిన్నెలన్నీ వాష్ చేసా, ఇంకా సగం పని అయిపోయింది నాకు. తర్వాత ఇంకా జస్ట్ మనం నైటే మొత్తం అంతా క్లీన్ చేసి పెట్టుకున్న ఇల్లంతా ఊరికే నామకే వాస్తు అంటారు కదా, ఆ విధంగా నేను ఇల్లంతా ఒకసారి నీట్గా ఊడ్చేసి తుడిచేస్తా ఉన్నా. నేను వంట అంతా కంప్లీట్ చేసుకునే లోపల మా బాబు మా హస్బెండ్ కూడా లేచారనమాట. అందుకనేసి ఇంకా బెడ్ అంతా సర్దేస్తా ఉన్నా.
ఊరికే అంతా తుడిచేసి ఊడ్చేస్తున్నాను అనమాట. జస్ట్ పై పైన అంతే, ఏం లేదు చెత్త అంతా. మొత్తం ఊడ్చేసి తుడుచుకున్న తర్వాత ఇంకా నేను దేవుడి రూమ్ దగ్గర కూడా మొత్తం క్లీన్ చేసేసుకొని అన్నీ సర్దేసుకున్నా. ముందు రోజు నేను దాని దండలు స్వామివారివి అన్నీ తీసా కదా, అవన్నీ వాష్ చేసుకున్నాను అనమాట. వాటన్నిటిని తెచ్చి నీట్గా సర్దేసుకున్నా. వాకిలికి తోరణాలు కట్టేశాను. అలాగే స్వామికి పూలన్నీ పెట్టేసుకున్నా, దండలన్నీ వేసేసుకున్నా, టెంకాయలు అన్నీ అన్ని అరేంజ్మెంట్స్ అన్నీ చేసేసుకున్నాను అనమాట. దేవుడి రూమ్లో మనం ఆల్రెడీ ప్రసాదం అవన్నీ చేసాం కాబట్టి ప్రసాదాలన్నీ పెట్టేసుకున్నా. అలాగే వీటన్నిటితో పాటు ఉగాది పచ్చడి కూడా చేశాను అనమాట, దాన్ని కూడా పెట్టేస్తున్నా. నాకు అన్నిటికంటే ఎక్కువ ఇష్టం అంటే సాంబ్రాణి వేసుకోవడం అండి. చాలా ఇష్టం అనమాట సాంబ్రాణి వేయడం అంటే. కాబట్టి ఇంత పెద్దది నేను ప్రిపేర్ చేసుకున్న సాంబ్రాణి కోసమే. ఇంకా ఈ ప్రసాదాలు తీసుకొని వెళ్ళి తులసమ్మ దగ్గర కూడా పెట్టేసుకొని వచ్చాను అనమాట. తర్వాత అన్నీ ఇలా సర్దేసుకున్నాను. ఇంకా దీపం పెట్టేసుకోవడమే లేటు. మా బాబు కూడా రెడీ అయ్యి వెయిట్ చేస్తూ ఉన్నాడు నా కోసం, ఎప్పుడెప్పుడు దీపం పెడితే తినేద్దామా ప్రసాదాలన్నీ అనేసి. ఇంట్లో దీపం పెట్టేసుకొని అలాగే తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టుకున్నాను అనమాట. రోజు నాకు వీలైనంత వరకు నేను ఎప్పుడు దీపం పెట్టినా కూడా మా బాబుని నా దగ్గరే పెట్టుకుంటా, ఎందుకంటే వాడు కూడా చూసి నేర్చుకుంటాడు కదా అనేసి. పెద్ద పెద్ద పూజలు కాకపోయినా నాకు వచ్చినంతలో నేను చేసుకుంటా ఉంటా కదా, వాటిని నేను చెప్తా ఉంటా అనమాట. ఓపిగ్గా కూర్చుంటాడు ఈరోజు, ఎందుకంటే స్వామి దగ్గర అన్ని చోట్ల ప్రసాదాలు ఉన్నాయి కాబట్టి గంటల తరబడి నా కాడే ఉంటాడు. ఇలా తులసమ్మ దగ్గర కూడా నేను పూజ అయితే ముగించేసుకున్నానండి. ఇంట్లో కొట్టిన టెంకాయ అయితే ఏం అవ్వలేదు కానీ బాగునింది. తులసమ్మ దగ్గర కొట్టిన టెంకాయ మాత్రం కుళ్ళిపోయిందండి. దీపం మొత్తం ఆరిపోయేంత వరకు నేను ప్రసాదం ఇవ్వనని చెప్పాను, అందుకనేసి అక్కడే ఉన్నాడు అనమాట. ఇంకా ఇంట్లో ఉంది, కాకపోతే చూద్దాం ఏం చేస్తాడు అని ఉన్నా అక్కడే పడుకున్నాడు. ఇట్లా ఏవైనా ఫెస్టివల్స్ అలా ఉంటే దేవుడి రూము చాలా కలకలలాడిపోతూ ఉంటుంది. సాంబ్రాణి కోసం ప్రిపేర్ చేసుకున్నా అన్నా కదా, అది ఇదేనండి. చాలా బాగుంటుంది. ఇట్లా చేత్తో పట్టుకొని ఇల్లంతా తిరిగి తిరిగి వేయచ్చు అనమాట. చూడ్డానికి కూడా చాలా బుడ్డిగా చాలా బాగుంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. దాని వీడియో లింక్ కావాలంటే కామెంట్ చేయండి, ఇస్తాను. దీన్ని చూసి మా అమ్మ కూడా అడిగింది అనమాట, ఇది ఎక్కడ తెచ్చుకున్నావని. నేనే చేశా అని చెప్పా. చాలా సంతోషంగా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా తర్వాత ఇంకా టిఫిన్లు తినడం అవన్నీ ఉంటాయి కదా, మా బాబు అందులో వెయిట్ చేస్తూ ఉన్నాడు చాలాసేపటి నుంచి. గులాబ్ జామ్ అయితే వేసి పంపించాను అనమాట. కప్పు ఖాళీ చేసి తీసుకొని వచ్చాడు, బాగుందంట టేస్ట్. మార్నింగ్ అయితే అయిపోయింది కదా, ఆఫ్టర్నూన్ కూడా చేసేద్దామనేసి లెమన్ రైసు, అలాగే బనానా ఫ్రై, తర్వాత వచ్చేసి వైట్ రైసు, తర్వాత కర్డ్ అవి మాత్రమే చేశాను. ఎందుకంటే స్వీటు అవన్నీ ఉన్నాయి కదా అనేసి ఎక్కువ ఏం చేయలేదు ఆఫ్టర్నూన్కి. ఇంకా దేవుడి రూమ్ దగ్గరే తిరుగుతూ ఉంటాడు మా బాబు. ఇవన్నీ తినే లోపల డ్రెస్ కూడా మార్చాల్సి వచ్చింది అన్ని మీద పోసుకోవడం వల్ల. ఈ విధంగా మా ఉగాది అయితే ఇలా చేసుకున్నామండి. మీరందరూ ఏం స్పెషల్ చేసుకున్నారు, అలాగే ఏం స్వీట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. చాలా వరకు ఓలిగలే చేసుకొని ఉంటారు. అన్నిటితో పాటు ఓలిగలు కన్ఫామ్గా అయితే ప్రతి ఒక్కరింట్లో ఉంటాయి చాలా వరకు నాకు తెలిసి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు అయితే ఒక నోటిఫికేషన్ వస్తుంది. అందరికీ మరొకసారి హ్యాపీ ఉగాది అండి. మీరు కోరుకున్న కోరికలన్నీ తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you, bye.